హాయ్, నేను మీ నాదిల్లా. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మనం వండబోయే వంటకం కొత్తిమీర పచ్చడి. చాలా చక్కగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అది ఎలా చేయాలో మీకు చూపిస్తాను, ఏమేమి వేయాలో మీకు చెబుతాను. కొత్తిమీర కట్ట పెద్దది ఒకటి, 2 టమోటాలు, 10 పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయ, కొంచెం చింతపండు, ఒక 10 వెల్లుల్లిపాయ. స్టవ్ వెలిగించుకుంటున్నాను, కడాయి పెట్టుకున్నాను. 2 స్పూన్లు నూనె వేసుకుంటున్నాను. ముందుగా పచ్చిమిరపకాయలు, ఇప్పుడు వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ, కొంచెం వేగిన తర్వాత టమోటాలు, ఇప్పుడు కొత్తిమీర వేసుకుంటున్నాను. కాడలు సహా వేసుకోండి, చాలా మంచిది. సగం వేసుకున్నాను, సగం అలాగే ఉంచుకుంటున్నాను. ఇప్పుడు చింతపండు వేసుకుంటున్నాను. కొంచెం నీళ్లు, మూత పెట్టుకొని కరెక్ట్గా సిమ్ములో పెట్టుకోండి. 5 నిమిషాల్లో మగ్గిపోద్ది. ఓకే, అయిపోయింది. ఒక అర స్పూను ఉప్పు, కొంచెం పసుపు, అయిపోయిందండి. స్టవ్ కట్టేస్తున్నాను. ఆరేంత వరకు అలా ఉంచుకుందాం. ఆరిపోయిందండి. ఇదంతా మిక్సీలో వేసుకుంటున్నాను. పచ్చి కొత్తిమీర కొంచెం అలాగే వేసుకుంటున్నాను.
అయిపోయింది. ఇప్పుడు మొత్తం ఒక దీంట్లో వేసుకున్నామండి. స్టవ్ వెలిగించుకున్నాను, కడాయి పెట్టుకున్నాను. 2 స్పూన్లు ఆయిల్, ఒక అర స్పూను ఆవాలు, ఒక అర స్పూను జీలకర్ర, వెల్లుల్లిపాయ 4, ఎండుమిర్చి 3, కొద్దిగా వేగిన తర్వాత కరివేపాకు 10 రెమ్మలు, గుమగుమలాడే కొత్తిమీర పచ్చడి రెడీ.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Nadella Ruchulu.